Welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను టస్సర్ జార్జెట్స్. ఫస్ట్ మీకు ఇప్పుడు చూపిస్తుందండి ఐదు వేల రూపాయల శారీ ఇది. ఎందుకంటే రెండు వేల ఎనిమిది వందలు ఖరీదండి. మూడు వేలు చేతికి వచ్చేటప్పటికి ఈ శారీ పడుతుంది. ముప్పై ఐదు వందలు మే నేను అమ్మాను ఈ శారీని. ప్యూర్ విస్కోస్ అండి, pure handloom viscose pen Kalamkari outline designs అండి. ఇదే శారీ ప్యూర్ మంగళగిరి పట్టు మీద కూడా మనకి ఇదే డిజైన్స్ వస్తాయి. సేమ్ అదే శారీని మనకి విస్కోస్ మీద చేస్తారు. ఫైవ్ లో అయితే కుప్పడాలు ఉన్నాయండి. అయితే కనుక మనకి ఇది లాట్ ప్రైస్ గా వచ్చిందండి. ఫ్రెష్ లాట్, డ్యామేజ్ పీస్ అయితే కాదు. Only cream and black colour theme తో వచ్చింది. ఒక్క పీస్ కూడా మిగలట్లేదు మేడం. పెట్టిన డిజైన్ పెట్టినట్టు సేల్ అయిపోతుంది. ఓన్లీ జస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్, పదహారు వందలకి ఈ పీస్ అయితే అవైలబిలిటీలో ఉంది. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే మాత్రం. సమ్మర్ కి చాలా బాగా యూజ్ అవుతుంది. అక్షరాల మనం త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసాము. ఇదే సారీ ఇప్పుడు బయట ఫైవ్ ఫైవ్ ఐదు వేల ఐదు వందలు సేల్ అవుతుందండి. నాలుగు వేల ఐదు వందల నుంచి సంత కాస్ట్లీ ఎక్స్పెన్సివ్ శారీ అండి. ఇట్లా పెన్ కలంకారీ డిజైన్స్ లాగా మంగళగిరి పట్టు మీద సేమ్ డిజైన్స్ అయితే వస్తాయి. సిక్స్టీన్ హండ్రెడ్ పడుతుంది మేడం, పదహారు వందలు. కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేటప్పటికి ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీస్ అండి. ఈ వీడియోలో చాలా చాలా మంచి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. Pure tussar georgette colour combination, purple colour అండి. బిగ్ బార్డర్ వస్తుంది మనకి, దాదాపుగా ten to eleven inches border వస్తుందండి. Ten to eleven inches border. Every sari బాగుంటుంది. ప్యూర్ ఒరిజినల్ కావాలి అనుకుంటే తీసుకోండి మేడం. లేదు నాకు రేట్ తక్కువలో కావాలి, క్వాలిటీ ఏమొచ్చినా పర్వాలేదు అనుకుంటే మీకు వేరే క్వాలిటీలో కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఈ శారీ కాస్ట్ వచ్చేటప్పటికి రెండు వేల ఎనిమిది వందలు అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మేడం శారీ కాస్ట్. సో కావాలి అనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను.
మా ఇది
Colour combination tussar georgette sari madam. ఇందులో కూడా యానిమల్ ప్రింట్స్ లేవండి. సో మోస్ట్లీ ఈ వీడియోలో యానిమల్ ప్రింట్స్ లేనియే ఎక్కువ పెడుతున్నానండి. చాలా మంది యానిమల్ ప్రింట్స్ లేకుండా పెట్టండి, ఫ్లవర్ డిజైన్స్ లో పెట్టండి, మోటివ్ డిజైన్స్ ఉండకూడదు అని అంటున్నారు. సో కాబట్టి without animal prints and figure designs అండి. బ్లౌజ్ ఇలా ఫుల్ బ్రొకేడ్ అయితే వచ్చింది. ఇలా రన్నింగ్ లో మనకి బ్లౌజ్ అండి. ఆల్ ఓవర్ ఫుల్ బ్రొకేడ్ అయితే వస్తుంది. Pure tussar georgette sari. Total entire sari combination మొత్తం విధంగా. డ్యామేజ్ కూడా ఏం లేదండి. సో డ్యామేజ్ వచ్చినా కూడా చూపిస్తాను. చిన్న చిన్న మిస్ప్రింట్స్ ఏనండి, సూక్ష్మ లోపాల్లోనే. ఇవి నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల ఐదు వందల దాకా అమ్మే పేజెస్ ఇన్ని చూపిస్తాను నేను. ఇన్ని ఇన్ని పేజెస్ చూపిస్తానండి. ప్యూర్ ఒరిజినల్ టస్సర్ జార్జెట్స్ అండి. Pure tussar georgette saris, completely Banarasi item. ఇందులో కూడా అండి యానిమల్ ప్రింట్స్ అయితే ఏమీ లేవు, ఓన్లీ లోటస్ ఫ్లవర్. ఈ కలర్ ఎంత బాగుందండి అసలు, బా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి పీస్ అయితేను, సూపర్ ఉంది. కలర్స్ ఉన్నాయి ఇందులో ఈ డిజైన్లోను, చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితేను. ఫుల్ బ్రొకెడ్ బ్లౌజ్ అండి. ఓకే, ఈ బ్లౌజ్ మీద మల్టీ కలర్లో మీరు ఆల్ ఓవర్ వర్క్ చేయించుకోండి, బాగుంటుంది పీస్ అయితే కనుక. చాలా బాగా వచ్చింది మేడం. రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred, shipping free for A P, Telangana, Chennai, Bengaluru. Other states will charge shipping extra. Next piece అండి, purple colour combination, animal prints అయితే ఏమీ లేవు, చూసుకోండి. ఐటమ్ చాలా బాగుంది, నెంబర్ వన్ ఐటమ్ అండి. టస్సర్ జార్జెట్స్, ప్యూర్ టస్సర్ జార్జెట్స్ అండి. ప్యూరిటీ కావాలనుకుంటే తీసుకోండి మేడం. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, హ్యాండ్కి ఈ విధంగా border. Pure tussar georgette sari two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలు. నచ్చింది నచ్చినట్టు స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నిన్న పెట్టినవి అయితే ఏం లేవు మేడం, మొత్తం సోల్డ్ అవుట్ అయిపోయింది. నెక్స్ట్ శారీ చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుందండి. Pure tussar georgette, all over పళ్ళు, బ్రొకెడ్ పళ్ళు, బ్రొకెడ్ డిజైన్ అయితే వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఈ విధంగా హ్యాండ్కి ఈ విధంగా బార్డర్ అయితే వస్తుంది. శారీ చాలా అంటే చాలా అందంగా ఉందండి. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred madam. Next piece madam, అసలు ఈ కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి. ఇవన్నీ యానిమల్ ప్రింట్స్ లేనటువంటి డిజైన్స్. టోటల్ ఈ స్టాక్ మొత్తం అంతా కూడా యానిమల్ ప్రింట్స్ ఏమీ లేవండి. చక్కగా మంచి మంచి ఫ్లవర్ బార్డర్ థీమ్స్ అయితే వచ్చినాయి. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్ వచ్చిందండి. ఈ కలర్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది మేడం. ప్యూర్ టస్సర్ జార్జెట్ శారీ రెండు వేల ఎనిమిది వందలు. ప్యూర్ కావాలంటే తీసుకోండి. ప్యూర్ టస్సర్ జార్జెట్ లో నెక్స్ట్ పీస్ అండి, dark purple madam, dark colour combination చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా యానిమల్ ప్రింట్స్ లేనటువంటి డిజైన్ అండి. Without animal prints, without figure designs అండి. ప్యూర్ టస్సర్ జార్జెట్స్, మంచి శారీస్ మేడం. సో ఒక్కొక్క పీసెస్ మాత్రమే ఉన్నాయి, అసలు డబల్స్ అనేది లేదు. Two thousand eight hundred complete Meena వస్తుందండి. చాలా బాగున్నాయి. చిన్న చిన్న మిస్ప్రింట్ మిస్ప్రింట్స్ అయితే ఏమి రావులేండి. మ్యాక్సిమం చెప్తున్నాను, చిన్నది ఏదన్నా వచ్చినా కూడా అడ్జస్ట్ అవ్వండి. నెక్స్ట్ అండి, సూపర్గా ఉంది. Olive colour, pure tussar georgette, only flower design అండి. ఓన్లీ కూడా మంచి Paithani border madam, Paithani borders, cut border, six inch border, five inch border అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో చూడండి. రెండు వేల ఎనిమిది వందలు, two thousand eight hundred madam. Free shipping A P, Telangana, Chennai, Bengaluru. Other states will charge shipping extra. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అండి. టస్సర్ జార్జెట్ శారీలో నెక్స్ట్ శారీ అండి, డార్క్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి యానిమల్ ప్రింట్స్ లేకుండా వస్తుంది, without animal prints, without figure designs అండి. ఈ కలెక్షన్ మొత్తం కూడా చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మంచి మంచి saris, only border scallop border designs అయితే బాగా వచ్చినాయి అండి. Two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అవైలబిలిటీలో ఉంది. శారీ కావాలనుకుంటే వాట్సాప్ చేయండి.
నెక్స్ట్ మేడం సంపంగి ఎల్లో. మీకు గోల్డ్ కలర్ వేరు అండ్ ఈ సంపంగి గ్రీన్ వేరండి. సంపంగి గ్రీన్ షేడ్ సూపర్గా ఉంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంది. హైలైట్ పీస్ అండి. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నాను. కావాలి అనుకుంటే తీసేసుకోండి. Highlight madam, highlight piece, highlight of the design. Two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలు. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక శారీ అండి. ఆల్ ఓవర్ వచ్చింది. ఆల్ ఓవర్ హెవీ వర్క్ వస్తుందండి. కాంబినేషన్ అయితే హిట్ పీస్ అండి. అండ్ రన్నింగ్లో మనకి బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వస్తుంది. హ్యాండ్కి విధంగా బోర్డర్ అండి. బ్యూటిఫుల్ మేడం, శారీ అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంది. శారీ కావాలనుకుంటే నాకు వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. Excellent piece madam. Next వచ్చేటప్పటికి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. హెవీ పీసు, హైలైట్ పీసు, చాలా చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బోర్డర్ అయితే వస్తుంది. వెరీ బ్యూటిఫుల్ మేడం. రెడ్ అయితే మాత్రం without animal prints and without figure designs అండి. Two thousand eight hundred is the cost. So నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ చేయండి. నెక్స్ట్ పీస్ అండి. నెక్స్ట్ ఇంకొక బోర్డరు. ఇది కూడా మనకి యానిమల్ ప్రింట్స్ లేనటువంటి బోర్డరేనండి. యానిమల్ ప్రింట్స్ లేనటువంటి డిజైన్ నేను చాలా బాగా వచ్చింది. రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి విధంగా border. Two thousand eight hundred madam, రెండు వేల ఎనిమిది వందలకి ఈ శారీ అవైలబుల్గా ఉంది. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ వాట్సాప్ చేయండి. పింక్ అండి ఇది. మీకు పింక్ పెట్టాను, రెడ్ పెట్టాను, సంపంగి green, gold, golden yellow shade, maroon colour. So మంచి కలర్స్ అండి. Violet colour, purple colour, dark wine colour. So ఈ కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పెట్టాను. సో దీనికైతే కనుక బ్లౌజ్ అయితే రన్నింగ్లో బ్లౌజ్, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వచ్చిందండి. టూ ఎయిట్ అండి. Two thousand eight hundred is the cost madam. Sari కావాలనుకుంటే వాట్సాప్ చేయండి, పేమెంట్ అయితే ఇస్తాను. అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ పీస్ వచ్చేటప్పటికి ఇంకొక శారీ మెరూన్ కలరు, రెండు వైపులా బార్డర్ వచ్చింది మేడం. రెండు వైపులా బార్డరు చాలా చాలా బాగుంది ఈ శారీ అయితే కనుక. చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది. రన్నింగ్లో మనకి బ్లౌజ్ అండి, హ్యాండ్కి విధంగా బార్డర్ అయితే వస్తుంది. టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి ఈ శారీ అయితే అవైలబిలిటీలో ఉందండి. శారీ నచ్చితే వాట్సాప్ చేయండి. Next piece madam, dark colour magenta wine colour combination అండి. యానిమల్ ప్రింట్స్ లేకుండా ఫస్ట్ టైం పెట్టానండి. యానిమల్ ప్రింట్స్ లేకుండా చాలా మంది పైతని బార్డర్స్ తోటి అడుగుతున్నారు. ప్యూర్ ముంగా టస్సర్ జార్జెట్ శారీస్ అండి. శారీ కాంబినేషన్ మొత్తం ఈ విధంగా అయితే వచ్చింది. వెరీ బ్యూటిఫుల్ మేడం. చిన్న చిన్న మిస్టేక్ ఏమైనా వస్తే కనుక అడ్జస్ట్ అవ్వండి. మరీ పెద్ద పెద్ద డ్యామేజ్లు వచ్చే స్టాక్ కూడా కాదు. టోటల్ శారీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. కలెక్షన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.